జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న చివరి సంవత్సరం అంటే 2023-24 కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 22,25,000 రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఇలా జరిగితేనే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక పాలసీ తీసుకురావడం వల్ల కనీసం ఎవరికి పనులు లేకుండా పోయినాయి అని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు గారు ఒక 2,50,000 రిజిస్ట్రేషన్స్ తగ్గినాయి. ఏది లాస్ట్ ఇయర్. మరి ఈ ఇయర్ అయితే మరీ అధ్వానంగా సగానికి సగం తగ్గినాయి. 13,92,000 రిజిస్ట్రేషన్స్ జరిగినాయి.
అసమర్థ పాలన, చేతగాని దద్దమ్మ పాలన ఇది.
కాబట్టి ఏది వీళ్ళు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచిన తర్వాతనే ఈ రోజు సుమారుగా 7,000 కోట్ల రూపాయలు జనం మీద ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీల ద్వారా అదనంగా భారం వేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న అమరావతిలో కూడా రియల్ ఎస్టేట్ ఆగిపోయింది. తాడేపల్లిలో గానీ అమరావతిలో గానీ మంగళగిరిలో గానీ అమ్మేవాడు లేడు, కొనేవాడు లేడు.